ఏంటంటే క్యాన్సర్ రాకుండా తొలి దశలోనే గుర్తించి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలి. వాళ్ళకి ముందు అవగాహన కలిగించడం. అదొక సామాజిక సేవ.
మీరు డాక్టర్.
ఆరోగ్యం అంటే వృత్తిరీత్యా.
బాగుంది,
స్వామివారి దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా దాంట్లో
బాగుంది. మనకున్న గుణాలు కానీ ధనాలు కానీ అన్నీ స్వామీజీ కైంకర్యంలోనే కదా.
అవునండి. అంతా అదృష్టమే.
బాగుంది, బాగుంది, భాగ్యం భాగ్యం. అయితే ఒక్క మాట చెప్పాలి,
చెప్పండి.
మన సమాజం నిర్మించబడిన, మన సమాజం ధ్వంసమైన అది స్త్రీల చేతుల్లో ఉంది. నా స్త్రీ రాక్షసీ కుర్యంతి. పురుషుడు చెడిపోతే వాడొక్కడే చెడిపోయినట్టు, నా స్త్రీ చెడిపోతే 20 తరాలు చెడిపోయినట్టు. మా తాతగారు చేసేవారండి, మా నాన్నగారు కూడా చేసేవారు, నేను ఇంకా కుదరక బిజినెస్ వల్ల మానేశాను అంటాడు. నువ్వు మానేస్తే ఏమవుతుంది? నీ ఒక్కడితో పోతుందా? నీ కొడుకు చేయడు, తర్వాత అలవాటు నాశనం అయిపోతుంది. దానికి ఉదాహరణ ఏమిటంటే, పాత షాపుల్లో ఏదన్నా బట్టల షాపుల్లో ఫోటోలు చూడండి, ఆయన చక్కగా తిరునామం పెట్టుంటాడు, 3 చక్కగా.
అవునండి. అవును.
ఆ తర్వాత ఫోటోల్లో ఓన్లీ శ్రీచూర్ణం, ఆ తర్వాత ఫోటోలో బొట్టు, తర్వాత ఇంకా ఊడిపోయిన నట్టు, ఇంకా ఆడు బొట్టు పెడితే ఒట్టు,
మీ ప్రాసలు బాగుంటాయి.
తప్పుంటే నన్ను తిట్టు. నీకు అర్థమైందా? మీరు చెక్ చేయండి కావాలంటే. రాను రాను రాజుగారు గుర్రం అన్నట్టు అయిపోవట్లే. మొన్న డాక్టర్ గారి ఇంటికి వెళ్ళాను, ఇద్దరు పిల్లలు అంట వాడికి. వెళ్ళేసరికి వాళ్ళ చిన్నమ్మాయి డాక్టర్ చదువుతుంది. అసలు ఎంత పద్ధతిగా ఉందంటే ఇలాంటి కూతురు ఉండాలి అని ఫీల్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
ముక్కు పుడక, చక్కని వస్త్రధారణతో. అది దేనివల్ల? అమ్మ జై శ్రీరామ్.